ఇలా 50% సబ్సిడీతోని 50% సబ్సిడీతోని కరెంట్ విద్యుత్ సబ్సిడీని తప్పకుండా పునరుద్ధరించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఉంది. యార్న్ మీద 10% సబ్సిడీని అందించాల్సిన బాధ్యత ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంది. గత బకాయిలు కూడా ఇలా విద్యుత్ బకాయిలు పెరిగి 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 ఇలా ఆసాములందరూ యజమానులందరూ అప్పుల పాలయ్యే పరిస్థితి. గత బకాయిలన్నీ రద్దు చేయాలి, గత బకాయిలన్నీ రద్దు చేయాలి. 50% సబ్సిడీతోని ఇవాళ విద్యుత్ బిల్లులు ముందుకు తీసుకురావాలని చెప్పి ఇవాళ తప్పకుండా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు ఉపాధి కల్పించాలి. రెండు, అదేవిధంగా గత ప్రభుత్వం 370 కోట్లతోని వర్క్ ఓనర్ పథకాన్ని ఇప్పుడు ప్రారంభించాలని చూసిందో దాన్ని తిరిగి పునరుద్ధరించాల్సిన, దాన్ని ప్రారంభించాల్సిందిగా మన భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. కానీ వస్త్ర పరిశ్రమను కాపాడుకోసం నేతన్నలకు అండగా ఉండడానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మీ ముందుంటుందన్న. నేను గెలిచినాక ఎంపీ అని కాదు, ఎట్టి పరిస్థితుల్లో మీ సమస్యలు పరిష్కరించేవారు కూడా, మీ సమస్యలు పరిష్కరించేవారు కూడా, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దిగి వచ్చేవారు కూడా మీకు అండగా ఉండేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అంటే కేసీఆర్ నేను మెడలు బట్టి కింది గుంజుకొచ్చానండి. నేను ఇలా రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న సమయంలో బీఆర్ఎస్ పార్టీ మెడలు వంచింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు అండగా ఉండి అనేక ఉద్యమాలు చేసిన వ్యక్తిని నేను. నా మీద కాంగ్రెస్ బీజేపీ అధ్యక్షంగా ఉన్నప్పుడు 109 కేసులున్నాయి. ఇవాళ 2 సార్లు జైలుకైనా ఇవాళ చేనే సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమను కాపాడుకోవడం కోసం, నేతన్నల డిమాండ్లను పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ మెడలు వంచడానికి నేను కేసులకు భయపడను, జైళ్లకు భయపడను, దేనికైనా తెగించి ఇలా సిరిసిల్ల కేంద్రంగా మీకు అండగా ఉండే బాధ్యత నాది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మెడలు వంచే బాధ్యత మాది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను దయచేసి నమ్మి మోసపోకండి. ఎన్నికల తర్వాత మళ్ళీ మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ పట్టించుకోదు. ఇలా ప్రశ్నించే గొంతును, ఉద్యమాలు చేసేటువంటి కార్యకర్తను, దేనికైనా తెగించి కొట్లాడే ఒక కార్యకర్తను మీరు దూరం చేసుకుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ మళ్ళా మోసం చేస్తే మీకోసం ప్రశ్నించే వ్యక్తి రాడన్న విషయాన్ని ఇలా నేతన్నలు గుర్తుంచుకోవాలి. కానీ దయచేసి ఆలోచించండి. అనేక ఉద్యమాలు చేసిన వ్యక్తి నేను, అనేక పోరాటం చేసిన వ్యక్తి నేను. మీరు ఎంపీ గెలిపించిన ఏ రోజు రెస్ట్ తీసుకోలే. ఇలా నా మీద బీఆర్ఎస్ పార్టీ అనేక కేసులు పెట్టింది. ఇలా కేసీఆర్ కొడుకు ఏ విధంగా బూతులు తిడుతూ ఆలోచించండి. ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి వాళ్ళు ఇద్దరు దోస్తులు, వాళ్ళిద్దరు దోస్తులు. నేను చెప్తున్నా ఈ మంత్రికి, నీ కేసీఆర్ కొడుకు బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చే విషయంలో, బతుకమ్మ చీరలు గతంలో ఆర్డర్ ఇచ్చే విషయంలో యార్డుకు సంబంధించి ఎంతనా రవాణా ఎంత తేడా ఉంటుంది?
150 రూపాయలు యార్డ్ ఉండాలి. వాళ్ళు చెప్పిన మూడే కంపెనీలు చెప్తారు. దానిలో పోతే ఎంత రేటే? దానిలో పోతే ఎంత రేటు? వాళ్ళ పోతే బయట కొంటే 100, వాళ్ళు చెప్పిన కంపెనీ పోతే మాత్రం 150. ఆ 50 రూపాయలు కేసీఆర్ కొడుకు దొబ్బిపోతాడు. అదో పెద్ద స్కామ్, అది అదో పెద్ద స్కామ్. ఇవాళ ఈ మంత్రి చెప్తున్నా, నీకు నీ కేసీఆర్ కొడుకు దోస్తానం లేకుంటే చెయ్యి, దాన్ని విచారణ చేయి, విచారణ చేయి. వందల కోట్ల రూపాయల స్కామ్ అది, వందల కోట్ల రూపాయల స్కామ్. దాని మీద విచారణ చెప్తే 3 కంపెనీలను తీసుకొచ్చి లోపడే తొక్కితే వాళ్ళ నేతలకు ఏ విధంగా అన్యాయం జరిగింది, ప్రభుత్వ ప్రజాధనానికి ఏ విధంగా దుర్వినియోగం చేసిందో మొత్తం బయటకు వస్తుంది. దాని మీద మాట్లాడు, దాని మీద ఎందుకు మాట్లాడు? దాని మీద ఇలా కేసీఆర్ కొడుకు ఈ ప్రాంతంలో చేసే అక్రమాల మీద ఎందుకు మాట్లాడు? అరే కేసీఆర్ వచ్చి ఈ సిరిసిల్లకు వచ్చి వాళ్ళ ముఖ్యమంత్రిని బండ బూతులు తిట్టిపోయారు. ముఖ్యమంత్రిని కేసీఆర్ వచ్చి కాంగ్రెస్ పార్టీ మంత్రులు తిట్టిపోయారు. కానీ ఇక్కడ మంత్రికి మాత్రం పాపం తిట్టడానికి నోరు రాదు, కేవలం bandi sanjay తిట్టడానికి మాత్రమే నోరు వస్తుంది. ఎదవ అంటాడు. నీ అన్న మీడియాలో అన్నారు, అన్న నేను ఎదవన్నాడు ఏందన్నా అంటే, మా అన్నని ఆయనే మా పెద్దన్న నన్ను ఆశీర్వదించడు. పెద్దవ అంటే 1000 ఏళ్ళు ధనికుడుగా వర్ధిల్లు అన్నట్టు. నాకేమైనా పైసలు వస్తే ఆయనకే పంపుతుంది అని నేనన్నా. మా అన్న అంటే నా ఆశీర్వదించుడు, నేను నాకు చెడు రాదక్క, నాకు బూతులు రావు. ఈ విమర్శ నేను నవ్విస్తా, నేను నవ్వుకుంటా మాట్లాడుతా తప్ప వాళ్ళకి అహంకారం నాకు లేదు. వాళ్ళకి కండకవరం తలకాయ నాకు ఎక్కది. ఎందుకంటే ఆయన అధికారం కండకవరం తలకాయకి ఎక్కి ఇలా కేసీఆర్ కొడుకు ఏ విధంగా రాసి రంపాన పెట్టిండో మీరు చూడలేదక్క. ఇక్కడ మా కార్యకర్తలు శిశులు ఉన్నారు, వీళ్ళందరూ ఇలా నవ్వుకుంటున్నారు. ఇలా ఉన్నారు దానిక వీళ్ళందరి పెద్ద కేసులున్నాయి. కేసీఆర్ రాజా రాచరికమా? ఏమన్నా రాచరికమా? కేసీఆర్ కుటుంబ సభ్యులు ఊరాలకు వస్తే గతంలో రాజుల కాలంలో చెప్పులు తీసి నెత్తి పెట్టుకుంటారట. ఇక చెప్పులు తీసి నెత్తి పెట్టుకోరు తప్ప అన్ని అనుభవించారు వాళ్ళు. ఇక కేసీఆర్ కుటుంబ సభ్యులు ఊళ్ళకి వస్తే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను 2 రోజులు పోలీసులు తీసుకుపోయారక్క. 2 రోజులు పోలీసులు తీసుకుపోయి ఎత్తుకపోదు. ఇష్టానుసారంగా నాన్ బెయిలబుల్ కేసులు ఒక్కొక్కరి పేరు మీద 10కి తగ్గకుండా కేసులు ఉన్నాయి. 10 కంటే ఎక్కువ కేసులు ఒక్కొక్కరు బీజేపీ కార్యకర్తలు ఉన్నాయి. ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కేసులు అయ్యపూరి వాళ్ళు కేసులు ఎవరు ఉంటాయి? కొట్లాడితే కేసులు ఉంటాయి. దీనిలో చాలా మంది జైలు పోయించారు. చాలా మంది ఇలా దేనికోసం జైలు వరకు మా కుటుంబాల కోసం జైలుకోలే అన్న, ఆస్తిపాస్తి కోసం జైలుకోలే అక్క. మేము మీకోసం కొట్టాడితే కేసీఆర్ కొడుకు జైలుకు పంపి మమ్మల్ని. ఏం చేస్తాం? తెలంగాణ మొత్తం మీలకు అంత తిరిగినాం. అంత తిరిగి కేసీఆర్ ఏ విధంగా కోట్ల కోట్లు సంపాదించుకుని అలా మన రక్తం తాగిండో, ఇచ్చిన హామీ డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఇయ్యకపోయా, పెన్షన్లు ఇస్తాను ఇయ్యకపోయా, రేషన్ కార్డు ఇస్తాను ఇయ్యకపోయా, దళితులకు సమస్యలు పట్టించుకోకపోయా, బీసీల సమస్యలు పట్టించుకోకపోయా, అగ్రవర్ణాల పేదలను రాసి రంపాన పెట్టే ఏ సమస్యలు పట్టించుకోలే, ఇలా నేతల గురించి పట్టించుకోలేదా, ఎవ్వరి గురించి పట్టించుకోలేదు. కాబట్టి తెలంగాణ మొత్తం ప్రజా సంగ్రామ యాత్ర చేసి పేదోళ్ళందరూ కలిసి వాళ్ళ లోపల చైతన్యం రగిలించి ఇవాళ కేసీఆర్ గద్దె దించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మాకు అధికారం రాకపోవచ్చు, కాంగ్రెస్ వాళ్ళు దొంగ హామీలు ఇచ్చి 6 గ్యారంటీ ఇచ్చి వాళ్ళ అధికారం రావచ్చు, కానీ వాళ్ళ ప్రజల గుండె లోపల నరేంద్ర మోడీ ఉన్నాడు, నరేంద్ర మోడీ ఉన్నాడు. కాబట్టి దయచేసి ఆలోచించండి, ఇవి రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కావు, దేశానికి సంబంధించిన ఎన్నికలు, దేశ రక్షణకు సంబంధించిన ఎన్నికలు, దేశ అభివృద్ధికి సంబంధించిన ఎన్నికలు, ఇవాళ దేశంలో పేద ప్రజల బతుకుల కోసం జరిగే ఎన్నికలు. కాబట్టి నరేంద్ర మోడీ లేని దేశాన్ని పేద ప్రజలు ఊహించుకోలేరు. ఏడవైనా మోడీ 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 అంటున్నారు. ఆలోచన ఇవాళ ఈ దేశాన్ని కాంగ్రెస్ ఇవాళ ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికలు అయితే మా అభ్యర్థి ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ. మేము నరేంద్ర మోడీ గారిని చూసి ఓట్లేమంటున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? ఎవరూ లేరు. ఎవరు చూసి ఓటేమంటారంటే అది చెప్తలేరు. మీకు నాయకుడే లేనప్పుడు ప్రజలు మీకు ఎందుకు ఓట్లేయాలి, ఎట్లా ఓట్లేయాలి, దేశాన్ని ఏ విధంగా కాపాడతారు, ఎవరు కాపాడతారు? మేమేమో మోడీ గారు దేశాన్ని కాపాడుతా అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దేశాన్ని ఎవరు కాపాడతారంటే వాళ్ళు పేరే చెప్తలేరు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ వాస్తవాలు ఆలోచించండి, తప్పుడు ప్రచారాలు నమ్మకండి, తప్పుడు హామీలను నమ్మకండి. ఇలా మీకోసం కొట్లాడేటువంటి నాయకుడు అనుకోండి. మీరు ఓట్లేసి గెలిపించాక మీ చుట్టపోలు ఎవరన్నా కానీ, మీ చుట్టాలు ఎవరు ఏ జిల్లాలో కూడా ఒక్కసారి ఫోన్ చేశారండి, మేము బండి సంజయ్కి ఓటు వేస్తామంటే శభాష్, మీరు బండి సంజయ్కి మంచి పని అయింది, ఓటు వేసి మంచి పని చేసిర్రు, మాకు ఓటుంటే మేము కూడా బండి సంజయ్కి ఓటు వేస్తామని చెప్తారు తప్ప బండి సంజయ్కి ఎందుకు ఓటు వేస్తామని చెప్పి ఎవ్వరు అనరన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకొని పొట్టు పొట్టు కొట్లాడక నేను తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగి. కాబట్టి దయచేసి ఆలోచించండి, మీ ఓటుకు విలువ తీసుకొచ్చినటువంటి వ్యక్తి నేను, మీ ఓటుకు విలువ కాపాడేటువంటి వ్యక్తి నేను, మీకోసం అహర్నిశలు కష్టపడి కొట్లాడిన వ్యక్తి నేను. కాబట్టి దయచేసి ఆలోచించండి, భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చడం కూడా మీకు అండగా ఉందంటే, మీకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించాలంటే, మీకు జరిగేటువంటి అన్యాయం మీద కొట్లాడాలంటే నన్ను భారీ మెజార్టీతో మీరందరూ గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, మీరు నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేసి ప్రధానమంత్రిని చేస్తా. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది పోయి మూసీనలో ఓటంటే, ఇక బీఆర్ఎస్ పార్టీగా ఎవరు ఓటేస్తలేరు. బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు మూడో ప్లేస్. కాబట్టి దయచేసి ఆలోచించండి, మీరందరూ ఒక్కది కోటేసి ఈ కులాల పేరుతో ఈ కులము ఆ కులము ఆ వర్గం ఈ వర్గం అనకుండా ఇవాళ పువ్వు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.